అందరికీ నమస్కారం. వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రీత్ అనే అద్భుతమైన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior pyramid master meditation coach Sheetal Pawar గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
యా, చాలా హ్యాపీగా ఉంది శీతల్, మిమ్మల్ని ఇలా ఇంటర్వ్యూలో ఇలా కలుసుకోవడము, వరల్డ్ మెడిటేషన్ డే గురించి తెలుసుకోవడం. సో దాని గురించి తెలుసుకునే ముందు మీ ధ్యాన పరిచయం.
సో, నా పేరు శీతల్ అండ్ మేము ఉండేది అట్లాంటా యూఎస్ఏలో ఉంటాము. అట్లాంటా వచ్చేసి జార్జియా స్టేట్‌లో ఉంటుంది. సో, నేను ధ్యానంలోకి ఆనాపానసతి మెడిటేషన్ ధ్యానంలోకి మాత్రం మా టూ థౌజండ్ టెన్‌లో వచ్చాను మా ఫ్రెండ్ ద్వారా. అండ్ చిన్నప్పటి నుండే ఒక టూ, త్రీ ఎపిసోడ్స్ ఉన్నాయి. ధ్యానంలోకి రావాల్సిన హ్మ్, ఇంట్రెస్టే కానీ, లేకపోతే పరిచయమే గానీ అప్పటి నుండి మొదలైంది. బట్ శ్వాస మీద ధ్యాసకు మాత్రం టూ థౌజండ్ టెన్ నుండి వచ్చాను. అండ్ అప్పటి నుండి నా జర్నీ కొనసాగుతూనే ఉంది. అండ్ తర్వాత ఆహ్, ఆ forty days meditation first forty days meditation చేశాక చాలా ఇంట్రెస్ట్ వచ్చిందన్నట్టు ధ్యానం ఏదో బాగుందిది, దీని గురించి ఇంకెక్కువ తెలుసుకోవాలనేసి మా ఫ్రెండ్ దగ్గరికెళ్తే తను నాకు spiritual India magazines hand out చేసింది. అప్పటికి తను చెప్పింది ఇట్లా pyramid spiritual societies movement and Patri గారి గురించి కూడా చెప్పింది. సో, ఆహ్, స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్స్ ఇచ్చినప్పుడు అప్పుడు అనుకున్నానన్నట్టు యాక్చువల్లీ నాకెవరు గైడ్ చేయడానికి గురువు గారు లే గురువు లేరు గదా! సో, ఈ పత్రి సార్ ఎలాగో వీళ్ళకు అన్నీ చెప్తున్నారు గదా! ఈయన ఏమి చెప్తే అది నేను చేస్తాను అనేసి డిసైడ్ చేసుకొని ఆహ్, బుక్ ఓపెన్ చేశానన్నట్టు. అందులో పత్రి సార్ మూడు చేస్తే మీరు ధ్యానంలోకి చాలా డీప్‌గా వెళ్ళగలుగుతారు అనేసి ఉంటే అందులో ధ్యానము, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యము. ధ్యానం ఎలాగో స్టార్ట్ చేశాను. ఇంకా స్వాధ్యాయం అసలుకి ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. సో, ఆ రకంగా నేను స్వాధ్యాయంలోకి రావాల్సొచ్చింది. సో, స్వాధ్యాయంలోకొచ్చాక చాలా చాలా నేర్చుకున్నాను యాక్చువల్లీ అదర్ వరల్డ్స్ ఏంటి, మనమేంటి, మనం మన నిజం నా నిజమైన తత్వం ఏంటి అవన్నీ కూడా నేర్చుకొని, అవన్నీ కూడా ఎక్స్‌పీరియన్స్ బుక్ చదువుతున్నప్పుడు ఆ ఎక్స్‌పీరియన్స్‌లు పొందడం అవన్నీ కూడా చాలా బాగా జరిగింది. అండ్ సజ్జన సాంగత్యం ఎలాగో అవుతూ ఉండింది. సో, అలా మెల్లిగా నేను ధ్యానంలోకి, ఆహ్, స్వాధ్యాయంలోకి, సజ్జన సాంగత్యంలోకి రావడం జరిగింది.
సో మరి శీతల్ గారు, అసలు ఈ వరల్డ్ మెడిటేషన్ డే అంటే ఏంటి? పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ లో వరల్డ్ మెడిటేషన్ డే ఏ రోజు చేస్తారు? దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి?
సో, వరల్డ్ మెడిటేషన్ డే అనేది మనము డిసెంబర్ ట్వంటీ ఫస్ట్‌కి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో, యుఎన్ మనకు ఒక Like you know many nations అందరూ కూడా దగ్గరకు వచ్చేసి వాళ్ళు దీని యొక్క ధ్యానం యొక్క ప్రాధాన్యత తెలుసుకొని దీన్ని కూడా ఒక ప్రపంచ లైక్ ఆ లెవెల్లో అందరికీ ధ్యానం అందాలి అనేసి అది ఒక డేట్ మనం ఫిక్స్ చేసుకున్నాము. సో ట్వంటీ ఫస్ట్ అనేసి ఈ మధ్య కాలంలో మనము చూస్తున్నాము. అంటే వెస్టర్న్ వరల్డ్లో December twenty first is the meditation day, meditation world one breath one meditation concept. కానీ ఇది నిజానికి మనకు ఒక చాలా కొన్ని కొన్ని సంవత్సరాల క్రితమే పత్రి గారు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి మొదలుపెట్టారు. అంటే వాళ్ళు గురువులుకి అన్నీ తెలుసు ఏం జరగబోతుంది ఫ్యూచర్లో అనేది, దానికి మనల్ని ముందుగానే ప్రిపేర్ చేశారన్నట్టు. నిజానికి చెప్పాలంటే ఇదంతా స్టార్ట్ అయింది అక్కడ నుండి. మనం అంతా ప్రిపేర్ అవుతూ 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 మొత్తం ఇప్పుడు వరల్డ్ని ధ్యాన జగత్ ఏదైతే అన్నారో సారు, ఇది December twenty first is the ధ్యాన జగత్కి చిహ్నం. సో అలా ఇది డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ పత్రి సార్ విజన్ అన్నట్టు అందరు ఆర్గనైజేషన్స్ ఒక అంబ్రెల్లా కిందికి రావాలి, అందరూ ధ్యానం చేయాలి, అందరూ కలిసి ధ్యానం గురించి మాట్లాడుకోవాలి, ధ్యానంకి ఒక సెలబ్రేషన్ అంటూ జరగాలి అనేసి మనం కడతాల్లో టెన్ డేస్ జరుపుకుంటున్నాము. సో ఆ సెలబ్రేషన్కి ఇనాగ్రేషన్ ట్వంటీ ఫస్ట్ పెట్టారు. సో అదే మనకు ప్రపంచవ్యాప్త దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా కూడా డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ జరిగిపోయింది. అందుకే చెప్పాలంటే పత్రి గారి ఎంతో కారణం అండ్ ఎంతో మంది గురువుల కోరిక కూడా ఈ ట్వంటీ ఫస్ట్ డే రోజు మనం చూడగలుగుతున్నాము.
సో మీరు ఇందాక చెప్పారు పత్రిజీ గారు ముందు చూపుతోనే ఇదంతా చేశారు, మనకి ట్వంటీ ఫస్ట్ నుండే ధ్యాన మహాయాగము చక్రాలు స్టార్ట్ చేసుకున్నామని చెప్పేవాళ్ళు కదా. సో మీరు ఇక్కడ పాల్గొన్నప్పుడు కడతాల్లో మీకు ఎలా అనిపించింది మేడం?
సో నేను డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి రావాలి అనేసి నేను గత పది సంవత్సరాల నుండి అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఆ డిసెంబర్ టైంలో నాకు కుదరకపోయేది. సో లాస్ట్కి ఫైనల్లీ టూ థౌజండ్ నైన్టీన్లో నేను డిసెంబర్లో అక్కడ ఉండడం ఫస్ట్ టైం నేను ధ్యాన మహాచక్రం అటెండ్ చేశాను. అక్కడ ఎంటర్ అవుతూనే ఒక డిఫరెంట్ ప్రపంచంలాగా అనిపించింది అన్నట్టు. అంటే ఎంతో సేఫ్గా, అసలుకే ఏ ఏ కష్టాలు, అసలుకే కష్టాలంటూ ఉన్నాయా, బాధలంటూ ఉన్నాయా, అసలుకే సెపరేషన్ అంటూ ఉన్నదా ఈ వరల్డ్లో, అసలు అలాంటిది అక్కడ ఏమీ లేదన్నట్టు. అంటే అక్కడికి వెళ్ళగానే అలాంటి ఫీలింగ్ అన్నట్టు, వన్నెస్, మనమందరం ఒకటే, ఎప్పుడు ఆనందమే కదా ఉన్నది, లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేది ఆ ఎంటర్ కాగానే ఆ వాతావరణం అలాగే ఉంటుంది మేడం. సో ఫస్ట్ టైం నేను టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చాను. అండ్ ఆ పెద్ద గ్రాండ్ హాల్లో లైవ్ మ్యూజిక్లో వేల మంది జనాలు కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటే అసలుకే అ అలాంటి అద్భుతమైన సీన్ గాని, ఆ కళ్ళకు విందు అంటారు గదా! అది నిజమైన ఆహ్, నయనానందం అంటే నేను అక్కడనే అనుభవించాను మేడం, టూ థౌజండ్ నైన్టీన్ ధ్యానమహాచక్రంలో.
Okay madam. So మరి ఇప్పుడు వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అట్లాంటాలో అవ్వచ్చు, లేకపోతే డల్లాస్లో అవ్వచ్చు. సో దీని గురించి మేడం.
సో, ఇదొక చ చాలా గొప్ప హ్మ్, స్టెప్ మేడం పిఎస్ఎస్ఎం మూమెంట్‌లో యాక్చువల్లీ చెప్పాలంటే. సో, ఇప్పుడు ఆహ్, ఎంతో మంది ఆహ్, ఎన్నో స్టేట్స్‌లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాకపోతే ఈ ఈ ఇక్కడ ఒక పెద్ద గ్రాండ్ స్కేల్‌లో చేసేది ఇప్పుడు అట్లాంటా అండ్ ఆహ్, డాలస్‌లో చేస్తున్నాము. సో, ఒక వన్ వరల్డ్ వన్ మెడిటేషన్ అనేది ఒకటి ఇప్పుడు చాలా ఆ రకంగా మేము పబ్లిసిటీ చేస్తున్నాము. సో that అందరికీ ఆ అవకాశం దొరుకుతుందనేసి, అంటే అందరూ వచ్చి ఇక్కడ మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద గ్రాండ్ స్కేల్‌లో జరుగుతుందని మనం చెప్పడానికి. అండ్ ఆహ్, ఇందుకు డాలస్‌లో ఒక పెద్ద ఆహ్, హాల్, ఈవెంట్ హాల్ బుక్ చేశారు. సో, అక్కడ ఎంతోమంది కూర్చొని ధ్యానం చేసేటట్టు. అలాగే ఇక్కడ అట్లాంటాలో కూడా ఒక పెద్ద స్కూల్ ఇక్కడ బుక్ చేశామన్నట్టు. కనీసం ఒక ఆహ్, వెయ్యి పదిహేను వందల మంది హాయిగా కూర్చొని ధ్యానం చేసేటట్టు ఇక్కడ రెండు బుక్ చేశాం మేడం. సో, యాక్చువల్లీ ఆహ్, ఆహ్, ఆశ్చర్యం ఏందంటే ఎంతో మంది రిజిస్టర్ చేసుకుంటున్నారు యాక్చువల్లీ దీనికి రావడానికి. ఆహ్, ఊరికేనే ఇంకా అన్ని చోట్ల మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ పాంప్లెట్స్ పెట్టడం ద్వారా ఇది చాలా చాలా గొప్పగా ముందుకు జరుగుతుంది మేడం.
సో వండర్ఫుల్ మేడం, నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు చెప్తూ ఉంటేనే. ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ కూర్చొని ఎట్ ఏ టైం ధ్యానం చేయడం అనేది చిన్న విషయం అయితే కాదు. అంటే పిఎస్ఎస్ఎం మూమెంట్లో అక్కడ ఉన్న మీ అందరి కృషి ఈ ఇక్కడ కనపడుతుంది మేడం. సో మీరు కడతాల్లో జరిగినప్పుడు మీరు ఒక గెస్ట్ లాగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరే ఇనిషియేట్ తీసుకొని ఆ ప్రోగ్రామ్ అక్కడ చేస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
అంటే చాలా అద్భుతంగా ఉంది మేడం. అంటే ఈ ఈ ఆహ్, అన్నిటికంటే ఎక్కువ ఆనందం మా అందరికీ ఆహ్, ఉండడానికి ఒక, ఒక విజన్ ఏంది అంటే, కొత్త వాళ్ళు వచ్చి దీంట్లో ధ్యానం నేర్చుకుంటారు. కొత్త వాళ్ళొచ్చి ధ్యానానుభవం పొందుతారు అన్న ఒక థాట్, ఒక విజన్ మీద మేము వర్క్ చేస్తున్నాము. నిజానికి చెప్పాలంటే వచ్చిన వాళ్ళకి అసలుకి ఆహ్, హ్మ్, వసుదైక కుటుంబం అంటే ఏంటిది? ఆ పిరమిడ్ మాస్టర్స్ అంటే ఎవరు? అండ్ పిరమిడ్ ఫ్యామిలీ అంటే ఏంటిది? పిఎస్ఎస్ఎం అంటే ఏంటిది? అనేది వాళ్ళు చూస్తారు అన్న ఆహ్, ఎక్సైట్‌మెంట్ మాకింకా ఎక్కువుంది. ఎందుకంటే మేము మా మేము అది చూసే వచ్చాము. ఏంటి ఇంత బ్యూటిఫుల్ ఉంది అనేసి అది చూసాం. సో, అందరూ ఇలా వస్తారనేసి మాకు గూడా ఆనందంగా ఉంది మేడం.
సో మేడం, ఈ ప్రోగ్రాము మీరు ఒక స్కూల్ తీసుకున్నామని చెప్పారు కదా, ఇది వన్ డే ప్రోగ్రామా? ఆ ప్రోగ్రాంలో ఏమేమి ఉంటాయి?
So, one day program madam. Full day program ఆహ్, పది గంటలకు మొదలవుతుంది మార్నింగ్. అండ్ ఫోర్ ఓ క్లాక్‌కి ఆహ్, ఈవినింగ్ క్లోజింగ్ సెరమనీ లాగా పెట్టుకున్నాము. సో, టెన్ టు లెవెన్ వచ్చేసి ఇంకా అందరూ గెస్ట్ స్పీకర్స్‌ని మెయిన్ ఆహ్, మెయిన్ ఆహ్, ఆహ్, డిగ్నిటరీస్‌ని మేము welcome చెప్పుకొని వాళ్ళ దగ్గర మెసేజెస్ తీసుకుంటాము. సో, ఇందుకు government officials, business mans and I T professionals అందరూ కూడా వచ్చి వాళ్ళ ఆహ్, వాళ్ళ టైమ్ అండ్ ఎనర్జీ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు.
ఓకే.
ఆహ్, లెవెన్ టు ట్వెల్వ్ వచ్చేసి సామూహిక ధ్యానం అందరికీ వరల్డ్ అంతా గూడా. తర్వాత twelve to one again హ్మ్, ఎక్స్‌పీరియన్స్ షేరింగ్ అలా ఉంటుంది. అండ్ వన్ టు టూ ఆహ్, అందరికీ భోజనాలు మేడం. ఆహ్, అందరికీ భోజనాలు ఫ్రీగా పెట్టాలనేసి మేమందరం డిసైడ్ చేసాము. వచ్చిన
భోజనాలు అంటే మ- ఎ- ఎలాంటివి ఉంటాయి మేడం? అంటే దాంట్లో ఏమేమి ఉంటాయి? మెను ఏముంటుంది?
ఆ! పత్రి గారి మెనూ మేడం. వచ్చిన వాళ్ళందరూ ఫుల్లు ఫస్ట్ ఫుడ్‌కి అట్రాక్ట్ అవుతారు మన పీఎస్ఎస్ఎంలో.
ఓకే. హ్మ్.
ఆహ్, ఆహ్, ఫస్ట్ పత్రి గారు నేర్పించింది అదే కదా!
ఓహో!
ఫస్ట్ తల్లిలాగా భోజనం పెట్టండి, తర్వాత ధ్యానం చెప్పండి అనేసి.
హ్మ్.
కాకపోతే ఇందులో ధ్యానం ముందవుతుంది. తర్వాత మనం ఫీడ్ చేస్తాము.
హ్మ్.
అండ్ ఆఫ్‌కోర్స్ మంచి వెరైటీస్ పెడుతున్నాము. అండ్ ఈస్ట్ ఆహ్, మనకు వెస్టర్న్ వాళ్ళకి కూడా కంఫర్టబుల్‌గా ఉండేటట్టు వాళ్ళకు కొంచెం ఫుడ్డు. అండ్ అలాగే మన, మన వాళ్ళకందరికీ వెజిటేరియన్ ఫుడ్డు అండ్ వీగన్స్ వస్తారు. వాళ్ళకు వీగన్ ఫుడ్డు అండ్ పిల్లలొస్తారు వాళ్ళకు. సో, అందరిని దృష్టిలో పెట్టుకొని ఆహ్, చాలా సాత్వికమైన ఫుడ్డు మేము పెడదామనేసి డిసైడ్ అయ్యాం madam as a team.
So మరి మెడిటేషన్ ఉంటుంది అన్నారు, సజ్జన సాంగత్యం ఉంటుంది అని చెప్పారు కదా మేడం. కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటాయా? అంటే కొంచెం ఫన్ లాగా ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది మేడం.
హ్మ్.
సో, ఆహ్, ఇవి ఆఫ్టర్‌నూన్ ఇంకా లంచ్ అయ్యాక ఆ ప్రోగ్రామ్స్ ఎలా ఉందంటే ఒక వర్క్‌షాప్ గూడా పెడుతున్నాం మేడం. ఎందుకంటే అందరూ ధ్యానంకొస్తున్నారు. కానీ కొంచెమన్నా ఒక, ఒక సబ్జెక్ట్ మీద వాళ్ళకి నాలెడ్జ్ ఎళ్ళాలనేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చిన్నగా బేసిక్ కాన్సెప్ట్స్ మీద ఒక వర్క్‌షాప్ లాగా పెట్టేసి అండ్ then తర్వాత కల్చరల్స్ పెడుతున్నాం మేడం.
సో మీరు ఇందాక అన్నారు కదా మేడం, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్ ఇవన్నీ పత్రిజీ లక్ష్యాలు అవి కూడా ఇక్కడ స్ప్రెడ్ చేయడం కోసం ఈ ఈవెంట్ అంతా చేస్తున్నామన్నారు కదా. సో అప్పుడు ఎవరైనా అంటే లైక్ పిరమిడ్స్, క్రిస్టల్స్ ఇలా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్టాల్ పెట్టుకోవచ్చా మీ దగ్గర?
అవును మేడం.
హ్మ్.
సో, అందరికీ మేము ఇన్విటేషన్ పంపించాము. ఎవరు ఆహ్, కి నచ్చిన వాళ్ళు వచ్చి వాళ్ళు స్టాల్స్ పెట్టుకోవచ్చండి. మెయిన్‌లీ లైక్ మైండెడ్ పీపుల్ మన స్పిరిచువాలిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి వాళ్ళు బుక్సే పెట్టుకోవచ్చు, క్రిస్టల్సే పెట్టుకోవచ్చు, హీలింగ్ సౌండ్సే పెట్టుకోవచ్చు, లైక్ ఆ ఆయుర్వేదిక వనమూలికలతోటి చేసిన ఎసెన్స్ ఆయిల్స్ ఏవైనా పెట్టుకోవచ్చన్నట్టు వాళ్ళు.
హ్మ్.
సో, మ్ మా అందరిది కూడా లక్ష్యం అదే. వాళ్ళందరూ రావాలి. వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మేము ఈ ప్రోగ్రామ్ చేయాలి అనేసి ఆహ్, చాలామంది కొలాబరేట్ గూడా అవుతున్నారు మేడం ఈ ప్రోగ్రామ్ కోసం.
సో మరి వేరే ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పారు కదా. సో వాళ్ళని మీరు ఎలా ఇన్వైట్ చేస్తున్నారు మేడం?
సో, ఇక్కడ గ్రూప్‌గా ఫార్మ్ అయ్యాం మేడం వాలంటీరీస్ ఇక్కడ మన ఆహ్, అట్లాంటా పిరమిడ్ మెడిటేషన్ అకాడమీ అకాడమీ నుండి. సో, అందరం కూడా ఒక్కొక్క పాత్ర తీసుకొని ఎవరెవరిని ఇన్వైట్ చేయాలి అండ్ ఎవరు ఎవరిని ఇన్వైట్ చేస్తున్నారు అనేసి మేము లిస్ట్ ఔట్ చేసుకొని అలా ఒక్కొక్కరి దగ్గరికెళ్ళి రీచ్ ఔట్ అయ్యి ఆహ్, మేము ఇన్విటేషన్ ఇచ్చి పిలుస్తున్నాం మేడం.
మరి స్టేజీ ఆర్గనైజ్ చేయడము, స్టాల్స్ ఇలా చాలా వింగ్స్ ఉంటాయి కదా! ఫుడ్ అని ఇలా. అంటే మీరు ఈ ప్రణాళిక అంతా వేసుకోవడానికి ఎలా అంటే ఎలా డిస్కషన్స్ అన్ని ఎలా ప్లాన్ చేసుకుంటారు మేడం?
యాక్చువల్లీ చెప్పాలంటే ఆహ్, ఎవ్రీ వీక్ కలుస్తున్నాం మేడం.
ఓకే.
మీటింగ్స్ పెట్టుకొని ఒక్కొక్క డిపార్ట్‌మెంట్ ఒక్కొక్క హెడ్ లాగా పెట్టేసి ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ్యతగా తీసుకొని చేస్తున్నారు మేడం. సో, అలా హ్మ్. అలా అయ్యేసరికి వర్క్ కూడా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అండ్ ఎవ్రీ వీక్ కలిసేసి ఎవరిది స్టేటస్ ఎలా ఉంది అనేసి తెలుసుకుంటున్నాం మేడం. సో, మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇందులో ఆహ్, చాలా ఆహ్, అద్భుతమైనది ఏంటంటే అట్లాంటా పిరమిడ్ మెడిటేషన్ అకాడమీ నుండి చాలా మంది గ్రేట్ గ్రేట్ మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేజర్ రోల్ చేసి తీసుకుంటున్నారు. ప్రవీణే గాని, అరుణే గాని, పుష్ప, లక్ష్మి, కరుణ, సుష్మా, దివ్య వీళ్ళందరూ కూడా సతీష్ మాస్టర్ అనేసి చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు మేడం. నిజంగా ఈ ప్రోగ్రామ్ రన్ అవుతుందంటే ఆహ్, వాళ్ళు చాలా బ్యాక్ బోన్ అని చెప్పుకోవచ్చు.
ఓకే. సో, ఫిజికల్‌గా రాలేని వాళ్ళు, వాళ్ళు ఆన్‌లైన్‌లో చూసుకోవచ్చా మేడం? టైమింగ్స్ ఏమన్నా మెడిటేషన్‌కి అంటే ఈవినింగ్ కూడా మెడిటేషన్ ఉంటుందా? లేకపోతే వన్ టైమేనా? ఎలా ప్లాన్ చేశారు?
సో, రెండు సెషన్స్ ప్లాన్ చేసాం మేడం. ఫస్ట్ అయితే సామూహిక ధ్యానం లెవెన్ టు ట్వెల్వ్ అందరికీ. అది ఈస్టర్న్ టైం కాబట్టి. ఆహ్, అదే సెంట్రల్‌లో అయితే పది గంటలకి మొదలవుతుంది. రాని వాళ్ళు, వాళ్ళు అంటే వేరే స్టేట్ నుండి అందరూ కనెక్ట్ కావాలనడానికి ఆహ్, ఒక ఆహ్, లైవ్ ప్రోగ్రామ్ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము. అలాగే ఆఫ్టర్‌నూన్ కొంతమంది వస్తూ పోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా మళ్ళీ ఎండ్ ఒక మెడిటేషన్ ఎక్స్‌పీరియన్స్ తోటి ఇవ్వాలి కాబట్టి ఒక చిన్న షార్ట్ సెషన్ మేబీ ఒక హాఫ్ అన్ అవర్ తోటి మెడిటేషన్ చేయించి వాళ్ళని ఆహ్, ఆహ్, ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా ఇద్దామని మేడం.
సో, మరి అకామిడేషన్ ఎలా మేడం? మీరు చాలా మందిని ఇన్వైట్ చేస్తున్నారు. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు రావచ్చు అనుకుంటున్నాం కదా! సో, వస్తున్న వాళ్ళందరికీ అకామిడేషన్ ఎలా మేడం?
అంటే మ మోస్ట్‌లీ లోకల్ మాస్టర్స్ ఉన్నారు మేడం. ఇంకా ఎవరైనా బయట నుండి వస్తా అంటే అవర్ హౌసెస్ are open. ఆహ్, చాలా మంది పిరమిడ్ మాస్టర్స్ ఇక్కడున్నారు.
ఓకే.
సో, ఆహ్, ఎ ఎ ఎవరైనా వచ్చి హ్యాపీగా ఇక్కడ ఉండేసి ఆ ప్రోగ్రామ్‌ని ఆహ్, అటెండ్ చేసుకొనెళ్ళొచ్చు. సో, మాకు దగ్గరలో ఉన్న చాలా స్టేట్స్ ఉన్నాయి. ఆహ్, అలబామా, మ టెన్నెస్సీ, ఫ్లోరిడా అండ్ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర స్టేట్స్ ఉన్నాయి. ఆ స్టేట్ మాస్టర్స్ జనరల్లీ ఏ ప్రోగ్రామ్ వచ్చినా గానీ ఆహ్, వచ్చి ఇక్కడ స్పెండ్ చేసి అందరూ మళ్ళీ కలిసి ప్రోగ్రామ్ చేసుకుంటాం మేడం.
ఆహ్, మరి కిడ్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళ కోసం స్పెషల్‌గా ఏమన్నా ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నారా? అంటే లైక్ ఇక్కడ ఇండియాలో అయితే బాల వికాస్ అలా ఉంటుంది. సో, దాన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని మీరు అక్కడ కూడా ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
Definitely madam. ఎందుకంటే ఆహ్, చాలామంది పిల్లలతో వస్తారు. అండ్ పిల్లలకు కూడా ఆ వాతావరణంలో ఉండడం చాలా అద్భుతమైన ఎక్స్‌పీరియన్స్ అది. వాళ్ళు ఎంతసేపు ధ్యానం చేసినా లేకపోతే అట్‌లీస్ట్ అక్కడ ఉండడం. సో, అందుకోసమే వాళ్ళ కోసం కూడా అది ఒక చాలా పెద్ద హాల్ మేడం. సో, ఆ స్కూల్‌లో ఆహ్, ఆడిటోరియం జిమ్ అని ఉంటుంది గదా! అది బుక్ చేశాము. సో, అదేమో మెయిన్ ప్రోగ్రామ్ కోసం. ఇంకొక ప్లేస్ వచ్చేసి పిల్లల కోసం స్పె సెపరేట్‌గా బుక్ చేశాం మేడం. సో, మార్నింగ్ సామూహిక ధ్యానం అయ్యి లంచ్ అయ్యేంత వరకు, ఒక వర్క్‌షాప్ అయ్యేంత వరకు వాళ్ళకు సెపరేట్‌గా రూమ్ ఉంటుంది. ఎప్పుడైతే కల్చరల్ స్టార్ట్ అవుతాయో వాళ్ళందరూ కూడా ఈ హాల్‌లోకొచ్చి అందరూ కలిసి మళ్ళీ half an hour last meditation కూడా కలిసి చేసుకుంటారు.
బాగుంది మేడం. సో మరి డిఫరెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళ వాళ్ళ హెడ్స్ వస్తున్నారు కదా. సో వాళ్ళందరూ వచ్చినప్పుడు ఇంత చక్కటి సెషన్ జరుగుతున్నప్పుడు పత్రీజీ గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
పత్రీజీ గురించి చెప్పాలి అంటే ఆహ్, సెల్ఫ్‌లెస్ సర్వీస్ మేడం. ధ్యానం ఎంత సులభమైనది, ఎంత ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు, ఎంత ఈజీగా ఇవ్వచ్చు అనేది వాళ్ళు చూసి నేర్చుకుంటారు. ఎందుకంటే ఇది ఫ్రీ ఈవెంట్ మనం చేసేది. ఒక్క పైసా ఖర్చు లేదు. వచ్చిన వాళ్ళకు భోజనం పెడుతున్నాము. ఇది కదా ధ్యానం అంటే. అసలుకి ద- నిజమైన ఆహ్, ధ్యానం చేసిన తర్వాత ఎలా ఉండాలి మనుషులు అనేది మనం ఎగ్జాంపుల్‌గా అక్కడ ఎలాగో ఉంటామో. సో, వచ్చిన వాళ్ళకు పత్రీజీ గురించి చెప్పాలి అంటే యాక్చువల్లీ మనమందరం చేసేదంతా చూసి వాళ్ళు పత్రీజీ ఎవరో తెలుసుకుంటారు madam.
Yeah! Wonderful answer madam. చాలా చక్కగా చెప్పారు. సో మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నుండి ఒక చక్కటి బుక్ సజెస్ట్ చేయాలి వచ్చిన వాళ్ళందరికీ, అది ఇంగ్లీష్ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, మీరు ఏం చెప్తారు?
నాకు ఆహ్, మ ఫేవరెట్ బుక్స్ చాలా ఉన్నాయి మేడం. అంటే కొంచెం ఈస్ట్ అండ్ వెస్ట్ వాళ్ళకి సిమిలర్‌గా ఉండాలి, కనెక్ట్ కావాలి అంటే పరమహంస యోగానంద బుక్ ఒక యోగి ఆత్మకథ. ఎందుకంటే అది ఇక్కడ కూడా చాలా పాపులర్ కాబట్టి ఈజీగా మనం రిఫర్ చేయొచ్చు. అండ్ వాళ్ళకు అలా స్టోరీలు అన్ అండ్ అందులో అన్నీ ఆహ్, ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈజీగా తీసుకొని ఆహ్, మూవ్ ఆన్ కావచ్చు. అండ్ ఒకవేళ వాళ్ళకి సైంటిఫిక్‌గా ఇప్పుడు ఎవరైనా వచ్చి లేదు సైంటిఫిక్‌గా కావాలి నాకు బుక్కు అంటే 'You are the placebo' Joe Dispenza, ఇట్లా మెడిటేషన్ ఎలా హెల్ప్ అవుతుంది హెల్త్ వైస్‌గా అనేసి అలా, అలా కూడా చేయొచ్చు మేడం. సో, ఒకటి ఈస్టర్న్ ఫిలాసఫీలో ఆహ్, Paramahamsa Yogananda book and western ఫిలాసఫీలో you 'You are the placebo' book is the right ప right to distribute madam.
So మరి ఆహ్, ఇందాక మనం మాట్లాడుకున్నాం మేడం, వేరే ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఈ ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస ధ్యానమే ఎందుకు చేయాలి అంటే మీరు ఏమంటారు?
అంటే ఈ ఈ ప్రాక్టీస్ అనేది చాలా సింపుల్ కదా మేడం. సో, ఆహ్, శ్వాస అందరి దగ్గర ఉంది కాబట్టి ఏవ ఏదైతే అందరి దగ్గర అందుబాటులో ఉంది దాన్ని పట్టుకొని చేద్దామనేసి ఒక చిన్న మెసేజ్ ఒకటి పాస్ అవుతుంది మేడం. సో, అందరికంటే సింపుల్ ఉన్నది అందరి దగ్గర ఉన్నది బ్రెత్. సో, లేని దాని కోసం వెతికే కంటే ఉన్న దాంతోటి తృప్తి పడ పడాలి అంటారు కదా! అలాగా ఉన్నదాంతోటి మనము అద్భుతంగా, ఉన్నతంగా ఎదగొచ్చు అనేసి మన ధ్యానం నేర్పిస్తాము.
సో మరి ఎంతో అద్భుతంగా ఈ ఈవెంట్ మీరు అట్లాంటాలో చేస్తున్నారు కదా. ఆహ్, ఇన్- అందరు అక్కడున్న పిరమిడ్ మాస్టర్ యొక్క కృషి ఇదంతా ఎంతో అద్భుతంగా జరుగుతుంది మేడం. కానీ అన్ని ఫుడ్ ఫ్రీనే, అంతా ఫ్రీనే కాబట్టి ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళు వాలంటరీ వర్క్ అయినా ఇలా ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
సో, వాళ్ళు అట్లాంటా పిరమిడ్ మెడిటేషన్ ఆహ్, అకాడమీకి వెళ్ళి వెబ్‌సైట్‌లో వాళ్ళు ఆహ్, నంబర్స్ ఉన్నాయి మేడం. వాళ్ళు ఎవరినైనా కాంటాక్ట్ కావచ్చు. అండ్ మాకు సోషల్ మీడియా నెట్‌వర్క్ ఉంది. ఎవరు ఏ పిరమిడ్ మాస్టర్స్‌కి ఇక్కడ కాల్ చేసినా గానీ వాళ్ళు అట్లాంటా పిరమిడ్ మెడిటేషన్‌కే గానీ, లేకపోతే డాలస్ వాళ్ళకి గానీ, ఎక్కడైనా గానీ కనెక్ట్ చేస్తారు. అండ్ ఏ రకంగా అయినా గానీ సహాయం ఆహ్, ఇవ్వాలనుకుంటే అది చాలా అద్భుతము. అసలుకే చాలా ఉత్తమమైన వర్క్ గూడా చెప్పొచ్చు. వాలంటరీ సర్వీసే గానీ, మానిటరీ సర్వీసే గానీ, లేకపోతే వాళ్ళ ఎనర్జీ, టైము, సజెషన్సే గానీ, లేకపోతే ప్రెజెన్సే గానీ, ఏ రకమైన సహాయం వాళ్ళు ఇవ్వడానికి ఎ ఎదురు ఎదురొచ్చినా మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం మేడం. ఎందుకంటే ఇదొక మంచి అద్భుతమైన అవకాశం. ఆహ్, అన్నదానం అనేది మనకు తెలుసు ఎంతో గొప్పది. అలాంటిది ధ్యానులకు పెట్టడం అనేది ఇంకా ఆహ్, ఉత్తమమైనది. ఎన్‌లైటన్‌మెంట్ మాస్టర్స్‌కి అందరికి పెట్టడం అనేది. So, we are ready to receive that help from ah, all the masters in the world madam.
So మరి ఆ రోజు అంటే శాకాహార ర్యాలీ అలాంటిది కూడా ఏమైనా ప్లాన్ చేసుకున్నారా మేడం ఈవెంట్ రోజు?
శాకాహారం గురించి డెఫినెట్‌లీ ఆహ్, ప్రమోట్ చేస్తాం మేడం. ఎందుకంటే ఎ ప్రతి ఈవెంట్‌లో గూడా కిడ్స్ తోటి యాక్టివిటీ చేయించి, వాళ్ళతోటి ఒక శాకాహార ర్యాలీ చేయించడం అనేది మేము ఇక్కడ చేస్తున్నాము. ఎందుకంటే బయట చేయలేనిది మేము ఎప్పుడైతే గ్రూప్ ఈవెంట్స్ వస్తాయో వాళ్ళకు చెప్పడానికి చేస్తున్నాము. అలాగే డెఫినెట్‌లీ ఒక వెజిటేరియన్ మీద ఒక చిన్న సెషన్ గూడా మనం ఆర్గనైజ్ చేస్తాం madam.
So thank you Sheetal గారు. ఎంతో చక్కగా, ఎంతో అంటే ఒక ధ్యానం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా అసలు ఆ ఈవెంట్ యొక్క ఉద్దేశం ఏంటి, ఎంతో మంది దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఫుడ్ కూడా ఎంతో చక్కగా ఉంటుందని తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam.
So విన్నారు కదండి, ఎంతో అద్భుతంగా మరి వన్ వరల్డ్ వన్ బ్రీత్ అనే అద్భుతమైన కార్యక్రమం గురించి మనం తెలుసుకున్నాము. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.